సెలవిస్తుంది. ఒక వ్యక్తి నిత్య జీవం పొందాలంటే నేనేం చేయాలి అని ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతాడు. నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలని నన్ను అడుగుతున్నావు కదా, సరే నేను చెప్పిన మాట నువ్వు విను అని ఆ మాట ఆ అధికారితో చెప్తాడు. యోహాను సువార్త వచ్చేస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం. యూదుల అధికారి అయిన నికోదేము పరిసయ్యుడు ఒకడు ఉండెను అని, అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చినాడని, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేము ఎరుగుదము, దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పాడు. అందుకు యేసు ప్రభు అతనితో ఏమంటున్నాడంటే, కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానంటాడు. అందుకు నికోదేమంటాడు, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మించగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగుతున్నాడు. అయితే యేసు అంటున్నాడు, ఒకటి నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. ఈరోజు ప్రియులారా, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నదని. అయితే మీరు కొత్తగా జన్మించాలని యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. కొత్తగా జన్మించాలి. ఈ రోజులలో కొత్తగా జన్మించిన అనుభవంలో ఎవరైతే ఉంటారో వారు మాత్రమే పరలోక రాజ్యంని చేరుతారనే మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ రోజు పితరులైతే 47వ వాక్యంలో చూస్తే మన్నాను తిన్నారని, మీ పితరులు అరణ్యంలో మన్నాను తినను చివరికి ఏమైపోయినారంట? చనిపోయినారనే మాట మనం చూస్తాం. మన్నా ఇది ఎవరు భుజించేదయ్యా అంటే దేవదూతలు తినే ఆహారం. అంటే దేవదూతలు తినే ఆహారం తిన్నను చివరికి ఏమైపోయినారు? వారు చనిపోయినారు. కారణం ఏమిటంటే ప్రభు మార్గంలో నిలబడలేక. అయితే ప్రభు అంటున్నాడు 51వ వాక్యంలో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనా నీ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు, ఎల్లప్పుడూ జీవిస్తాడు. నేనిచ్చే ఆహారం లోకము నాకు జీవము కొరకైన నా శరీరమే అన్నాడు. అంటే ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని మనం తీసుకోవాలి, ప్రభును మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు చాలామంది అయోగ్యంగా చేతులు వేసి శిక్షకు పాత్రులైపోతున్నారు. అందుకే దేవుని వాక్యంలో దేవుడు ఏం రాశాడంటే, మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చదవగలిగితే, ప్రతి మనుషుడు 28వ వాక్యం తను తాను పరీక్షించుకోవాలి అని అన్నమాట. అలా చేసి ఆ రొట్టెను తినాలి, ఆ పాత్రలను త్రాగాలి. ఒకవేళ పరీక్ష చేసుకోకుండా, పరీక్షించుకోకుండా ఏమైతే అందరూ తీసుకుంటున్నారని తీసుకుంటే, అయోగ్యంగా చేతులు వేస్తే, 30వ వాక్యంలో రాయబడింది ఏంటంటే, అందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. చూడండి ప్రియులారా, చాలామంది రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. ఎందుకో తెలుసా? అయోగ్యంగా చేతులు వేసి ప్రభు శరీరంలో పాలు పంపులు పొంది కూడా ఈరోజు ప్రభు శరీరంలో పాలు పంపులు పొందాలి, ప్రభు రక్తంలో పాలు పంపులు పొందాలంటే యోగ్యత చాలా ప్రాముఖ్యత. యోగ్యత లేని వారికి మనకు యోగ్యత ప్రభు ఇచ్చాడు. అయితే ఆ ప్రభు ఇచ్చిన యోగ్యతను మనం నిలబెట్టుకోవాలి. అందుకే పొందిన కృపను ఎక్కడైనా తప్పిపోకుండా జాగ్రత్త పడండి అని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక చివరి మాట, చివరి అధ్యాయంలో మనం చూస్తాం. ఆ మాట చదివి ముగిస్తాను. ఇక 12వ అధ్యాయం. ఆ కృపను మనము పోగొట్టుకోకూడదనే మాట మనము చూస్తాం ప్రియులారా. చాలామంది కూడా ఆ కృప విషయంలో, దేవుడు ఇచ్చినటువంటి కృప విషయంలో పోగొట్టుకుంటారని, అయితే మనం పోగొట్టుకోకూడదని దేవుని మాట మనకు రాయబడి ఉంటుంది. ఆ మాటలో ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక చివరి అధ్యాయం 9వ అధ్యాయం చదవన్నాను. 9వ అధ్యాయం
మొదటి కొరింథీ
2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం,
9వ అధ్యాయం.
9వ అధ్యాయం ప్రియులారా మొదటి నుండి చూద్దాం. పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గురించి మీ పేరు రాయటకు నాకు అగత్యం లేదు. మీ మనసు సిద్ధమైనదని నేను ఎరుగుదును. అందువలన సంవత్సరం నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మల్ని గురించి మాసిదోని వారి ఎదుట అతిశయపడుతున్నాను. మీ ఆసక్తిని చూసి అనేకులు ప్రేరేపింపబడితిరి. చూసారా, వీరు ఎలా సిద్ధపడి ఉన్నారో చూడండి, ఎలా దేవుని కోసము ఎలా ఉన్నారో చూడండి. ఇలా ఆసక్తి చూసి అంట అనేకులు కూడా ప్రేరేపించబడినారు. వాళ్ళు పొందుకున్నటువంటి కృప, వాళ్ళు పొందుకున్నటువంటి ఆ రక్షణ ద్వారా అనేకులు కూడా దేవునిలో ఇలా ఇంత బాగా ఆశీర్వదించబడతారా దేవుని మార్గంలో సాగితే. వీళ్ళు ద్వారా అనేకులు కూడా కదిలినారంట, అనేకులు ప్రేరేపించినారంట దేవుని మందిరానికి రావటానికి ఆసక్తి చూసి. ఈరోజు మన జీవితాలలో మన ఆసక్తి ఎలా ఉందో మనం మనం పరీక్ష చేసుకోవాలి. ప్రభు కోసం ఆసక్తి, మనం ఆసక్తికి వెళ్తూ ఉంటే దేవుని మందిరానికి ఇంకా మన ఆసక్తిని చూసి ఇంకా అనేకులు ప్రేరేపించబడాలి. వాళ్ళు దేవుని కృపను వ్యర్థం చేసుకోలేదండి, దేవుని ఇచ్చిన రక్షణను వ్యర్థం చేసుకోలేదు. వారు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతుకుతూ ప్రభు మార్గంలో సాగుతూ ఒక ఆసక్తి కలిగినటువంటి, అందుకే యాకోబు రాసిన పత్రికలో కూడా ఆసక్తి కలిగినటువంటి ప్రార్థన అనే పదము మనకు అక్కడ కనపడుతుంది. యాకోబు రాసిన పత్రిక చివరి అధ్యాయములో ఒక చక్కని మాట మనం చూస్తాం. యాకోబు రాసిన పత్రిక చివరి అధ్యాయం పేజీ నంబర్ చూస్తాం. 5వ అధ్యాయం ఆసక్తి కలిగినటువంటి 17వ వాక్యం చదవన్నాను. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యం.
ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే
ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయలేదు.
ప్రార్థన. చేయగా.
చూసారా పిల్ల, అతను ఈరోజు ఆసక్తిగా వాళ్ళు ప్రభు మందిరానికి వెళ్తున్నారు. ఏలియా జీవితంలో చూస్తే ఆసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు చాలా మందికి ప్రార్థన చేసేటప్పుడు ఆసక్తి చాలా కనుమరుగైపోతాం. ప్రార్థనలో కూర్చోవడానికి, ప్రార్థన మందిరానికి వెళ్ళడానికి ఆసక్తి లేకపోతుంది. అయితే ఆసక్తితో ప్రార్థన చేయగా అక్కడ కార్యములు జరుగుతూ వచ్చాయి. భూమి మీద అంట 3.5 సంవత్సరం వరకు అసలు వర్షమే లేదు. ఇంకా మరలా అతడు ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలమును ఇచ్చెను. భూమి ఫలాన్ని ఇచ్చేసింది. ఈరోజు చాలామంది జీవితాలలో ఫలములు ఆశిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కానీ ఆ ప్రార్థనకు తగిన ఫలాన్ని చూడలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఆసక్తికరమైన ప్రార్థన వారి జీవితాలలో లేక. ఎవరైతే ఆసక్తితో ప్రార్థన చేస్తారో దానికి తగిన ఫలితాన్ని వాళ్ళు చూస్తారు, ఆ ఫలమును అనుభవిస్తారు. ప్రియులారా, ఈరోజు ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే అని రాశారు. మనలాంటి మనుషుడే. ఈరోజు ఆ భక్తి జీవితంలో కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో మనం చూస్తున్నా కూడా వాళ్ళ ఆసక్తి ఎలా అంటే అనేకులు ప్రేరేపించబడినారు దేవుని మందిరానికి వెళ్ళడానికి. వాళ్ళ ఆసక్తి, వాళ్ళు పొందుకున్నటువంటి కృపను వ్యర్థం చేసుకోలేదు ప్రియులారా. ఈరోజు చాలామంది కూడా ఇచ్చిన రక్షణను కోల్పోతూ వచ్చారు, ఇచ్చిన రక్షణను కోల్పోతూ వచ్చారు. ఆ పరిశుద్ధమైనటువంటి ఆ శరీరాన్ని పరిశుద్ధంగా తీసుకోవాలైతే అయోగ్యంగా చేతులు వేసి శిక్షను కొని తెచ్చుకుంటున్నారు. ఈరోజు ఇంకొక మాట జ్ఞాపకం చేసి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వాక్యం చదువుదాం. 3వ వాక్యం చదవన్నాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వాక్యం, పేజ్ నెంబర్ 165. 11వ అధ్యాయం 3వ వాక్యం.
సర్పం
సర్పము
తన యుక్తి చేత
తన కుయుక్తి చేత
అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను
అవ్వను మోసపరిచినట్లు మీ మనుషులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
చెరుపబడి క్రీస్తు సరళ
చూసారా పిల్లరా, ఇక్కడ చాలా సంగతులు ఉన్నాయి. అన్ని సంగతులు చెప్పడానికి సమయం సరిపోదు కనుక కొన్ని సంగతులే మీ మనసులోనికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సర్పము ఏంటంట కుయుక్తి పడింది. చివరికి ఏం చేసిందంట? తను చేయవలసిన మోసము చేసేసింది.
తన కుయుక్తి పడి కుట్రబన్ని తను చేయవలసిన పని ఏంటయ్యా చివరికంటే మోసం చేయాలా, తన వైపు నడిపించుకోవాలా. అట్లనే మీ మనసును చెరపబడి అనే మాట చూస్తాం. మనసును కొంతమంది మనసు చెదిరిపోతూ ఉంటుంది, మనసు చెదిరిపోతుంది, నిలకడ ఉండదు, మనసులు చెదిరిపోతూ ఉన్నాయి. అయితే దేవునిలోనికి వచ్చిన తర్వాత, క్రీస్తు మార్గంలోనికి వచ్చిన తర్వాత, క్రీస్తుని వెంబడిస్తున్న తర్వాత మనములో మనమే చాలా జాగ్రత్త పరీక్షించుకుంటూ ప్రభు మార్గంలో సాగవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ప్రభు మనకు సమీపంగా ఉన్నాడు, ఆయన రాజ్యం రాబోతా ఉంది, అది యుగ యుగాలు అక్కడ ఆయనతో పాటు మనం ఉండాలి ఆ రాజ్యములో. అంటే ఈ లోకంలో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. అయితే మీ మనసులు చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి అనే మాట. అంటే క్రీస్తు నుండి ఎక్కడ వెడవాడైపోతారో. ఈరోజు ఏదైనా తోటలో ఉన్నటువంటి మానవుడు ప్రతిరోజు దేవుడు వచ్చి సంభాషణ చేస్తూ ఉన్నాడు. కానీ అక్కడ నుండి దూరపరచబడటానికి, అక్కడ నుండి వెలివేయబడటానికి, అక్కడ నుండి తోలివేయబడటానికి కారణము దేవుని మాట మీరటమే. దేవుని మాట మీరి దేవునికి దూరవస్తులో అయిపోయి పాపంలో పడిపోయారు, మరణాన్ని తెచ్చుకున్నాడు. ఈరోజు ఆ మరణము నుండి విడుదల దయచేయడానికి యేసుక్రీస్తు ప్రభు మన కోసం వచ్చాడు. ఎవరైతే ఆయన శరీరాన్ని అనగా ఆ పరలోకం నుండి వచ్చినటువంటి నేనే నిజమైన ఆహారం అంటాడు, ఆహారాన్ని ఎవరైతే భుజిస్తారో వాళ్ళు నిత్యము కూడా బ్రతుకుతారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే ప్రియులారా, మనము కూడా క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోవునేమో అని అనే మాట. ఎక్కడైనా తొలగిపోతాం, చాలా జాగ్రత్తగా మనస్సు ఎక్కడైనా తొలగిపోతుందేమో, తర్వాత ఎక్కడైనా దేవుని ఎడల క్రీస్తు ప్రేమ నుండి, క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నుండి, క్రీస్తు మార్గములో నుండి ఎక్కడైనా తొలగిపోతానేమోని, పవిత్రత నుండి, పవిత్రంగా బ్రతకవలసిన పవిత్రత నుండి ఎక్కడైనా తొలగిపోతామని ఈరోజు ఒక దైవజనుడు అంటున్నాడు, భయపడుచున్నాను అంటున్నాడు. భయపడుచున్నాను. ఎక్కడ ఏ మాట వచ్చి జారిపోతానేమో దేవుని నుండి, ఎక్కడ ఏ ఆలోచన వచ్చి దేవుని నుండి దూరం అయిపోతానేమో, ఆ భయం వేస్తుంది నాలో. ఈరోజు ఆ అన్ని ఆచారాల దగ్గరికి వెళ్ళిపోయి, ఆ సినిమాల సీరియల్ దగ్గరికి వెళ్ళిపోయి, ఆ అల్లరితో కూడిన ఆటపాటల దగ్గరికి వెళ్ళిపోయి, ఎక్కడ నా మనసు చెరపబడుతుందో, ఎక్కడ నా ఆలోచనలు మారిపోతాయో అయితే ఒక భయం వేస్తుంది అంటాడు. ఈరోజు అటువంటి భయము మన మనసులో కూడా ఉండాలి. ఎక్కడ జారిపోతాను, ఎందుకంటే ప్రభు రాబోతు, నేను సిద్ధపడాలి, నేను పరీక్ష చేసుకోవాలి, నేను సిద్ధపడి ఉండాలి. అందుకే మొదటి కొరింథీ రాసిన పత్రికలో మనం 11వ అధ్యాయంలో చూస్తే ఆ మాట అందుకే దేవుడు రాయించాడు అక్కడ. ఆ మాట ఎందుకు రాయించాడు అంటే మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలంటే 28లో, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవాలి. 11:28 పరీక్ష చేసుకోవాలి.
పరీక్ష అనేది మనకే దేవుడు అప్పచెప్పినాడు. దేవుడు వచ్చి పరీక్ష చేయడు, సేవకుల నుంచి పరీక్ష చేయమండు, విశ్వాసం నుంచి పరీక్ష చేయడు, ఎదుటి వారిని, తోటి వారిని, బంధుమిత్రులు, రక్తసం ఎవరు పరీక్ష చేయరు. మనకు మనమే పరీక్ష చేసుకోవాలి. మనకు మనమే ఆ రూట్లో ఉన్నామా లేదా, తొలగిపోయామా? ఎందుకంటే దేవుడు మనకు ఏం ఆత్మ ఇచ్చినాడంటే పిరికితనం ఆత్మ ఇయ్యలేదంట మనకు. ఆ మాట మనం చూస్తే పిరికితనం కలిగిన ఆత్మ మనకి ఇయ్యలేదంట, పరిశుద్ధాత్మనే మనకి ఇచ్చినాడంట. కాబట్టి మనకు మనమే పరీక్ష చేసుకోవాలి. అందుకే 7వ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక 24, 23, 24లో చూస్తే మీరు విలువ పెట్టి కొనబడిన వారు అనే మాట చూస్తాం. ఎందుకంటే విలువైన రక్తంతో కొనబడిన వారము దేవుని బిడ్డలం గనక మనం మనం పరీక్ష చేసుకోవాలి. ఈ లోకంలో ఎక్కడైనా ప్రభుకి ఎక్కడైనా దూరం అయిపోతాము, ఎక్కడైనా ప్రభు ఇచ్చినటువంటి ఆ యొక్క రక్షణను కోల్పోతాము. చాలా జాగ్రత్తగా పరీక్ష చేసుకోవాలి. అందుకంటాడు, ఆ ఏ స్థితిలో పిలువబడినావో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండాలి. మన సహవాసము దేవునితోనే. ఈరోజు చాలా మందిని కూడా ప్రభు మరణములో అనగా అంచులలో జీవిస్తున్న వారిని, పాపములో చిక్కుకొని పోయిన ప్రతి ఒక్కరిని కూడా విడుదల చేయడం కోసం తన విలువైన రక్తాన్ని మన కోసము చిందించినాడు. అందుకే 3వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 26వ వాక్యం చూస్తే, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు అప్పటి కాలముందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడు యేసునందు విశ్వాసము గల వానిని నీతిమంతునిగా తీర్చువాడనైయుండుట అనే మాట చూస్తాం. యేసునందు విశ్వాసం ఉంచితే వాళ్ళని ఏం చేస్తున్నాడంట? నీతిమంతులుగా మారుస్తున్నాడు. చూసారా? పాపులమైన ప్రజల్ని, మరణానికి బంధించబడినటువంటి అనుభవం మనల్ని విడిపిస్తూ వచ్చాడు, విడిపిస్తూ వచ్చాడు. మరణము నుండి విడిపిస్తూ వచ్చాడు, పాపం నుండి విడిపిస్తూ వచ్చినాడు, శాపం నుండి విడిపిస్తూ వచ్చినాడు, తన కుమారుడుగా మారుస్తూ వచ్చాడు ఆయన రక్తము ద్వారా. ఈరోజు మనము పరీక్ష చేసుకుంటూ ఎలా జీవిస్తున్నాము? ఆయన విడిపించినాడు, ఆయన రక్షించినాడు, ఆయన కాపాడినాడు. అయితే మనం ఎలా జీవిస్తున్నాం అనేది మనం పరీక్ష చేసుకొని ప్రభు యొక్క శరీరంలో, ప్రభు రక్తంలో మనం పాలు పంపులు పొందాలి. అయోగ్యంగా చేతులు వేస్తే ప్రభు శరీరంలో, ప్రభు రక్తంలో మనకు శిక్ష ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. శిక్ష నుండి తప్పించాడు, మరలా మనం శిక్షలోనికి పోకూడదని. ఎందుకంటే బంధకాల నుండి విడిపించినాడు, మనం మరలా బంధకాలలో పోకూడదని. శాపం నుండి విడిపించినాడు, మరలా శాపగ్రస్తమని మనం తెచ్చుకోకూడదని దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థిస్తున్నాం.
పరిశుద్ధుడైన మా ప్రభువా, కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఏం కాదులే, ఏం కాదు.
నిజంగా పాపులమని, నీచులమని, దుర్మార్గులమని మమ్మల్ని మీరు త్రోసివేయక, పక్కన పెట్టక మమ్మల్ని చేర్చుకున్న రక్షించుకున్నారు మరణం వరకు ప్రభు.
ప్రార్థన.
నిజంగా ఐగుప్తులో నుండి వచ్చిన ప్రజలు మన్నాన్ని తినినను వారు చనిపోయారు. కారణం ప్రభువా, నేను చచ్చిపోయిన మా జీవితాలను, పాపంలో చేతన అపరాధం చచ్చిన మా స్థితిని క్రీస్తు యేసు ద్వారా బ్రతికించిన నీకు వందనాలు, స్తోత్రాలు. నిజంగా మమ్మల్ని బ్రతికించిన దేవా.